మీ కార్ ఈఎంఐ కట్టలేకపోతున్నారా? మీ కార్ ఈఎంఐ మేము కడతాం. ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. Sir నమస్కారం సార్.
నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నాను సార్, మీరు బాగున్నారా?
బాగున్నా.
సార్, ఢిల్లీ నుంచి కొన్ని ఫేక్ కాల్స్ వస్తున్నాయి. మీ మీద కంప్లైంట్ అయ్యింది, మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వస్తున్నాం మేము. సో ఇలాంటి కాల్స్ వస్తున్నాయి. ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు మనం అసలు ఏం చేయాలి మనం?
ఢిల్లీ నుంచి కాదండి, అది ఢిల్లీ నుంచి అని మనం నిర్ధారణ చేయించలేము.
హ్మ్.
అది మన హైదరాబాద్ అని కావచ్చు, బాంబే అయినా కావచ్చు, నైజీరియా అయినా కావచ్చు, యూఎస్ఏ కావచ్చు.
హ్మ్.
ఇదంతా సైబర్ క్రైమ్ fraud కూడా మనం చెప్పుకోవచ్చు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, రీసెంట్గా మా ఆఫీస్లోనే వన్ ఆఫ్ the అసిస్టెంట్కి ఒక చిన్న అది ఇన్సిడెంట్ అయితే జరిగింది.
ఓ.
ఆయన ఏదో యుక్త వయసులో ఉన్నాడు, అరౌండ్ ట్వంటీ ఫైవ్ ఏజ్.
హ్మ్.
ఏదో ఏదో అమ్మాయి ఏదో ఫిషింగ్ లాగా వాట్సాప్లో లింక్ పంపించారంట.
హుహుహు.
సమ్ ఆమె ఏదో ఆమె నాతో వీడియో కాల్ మాట్లాడాలంటే you pay the rupees of hundred rupees or two hundred rupees.
ఆహా!
ఈయన ఏదో ఒక్కడే ఉన్నట్టున్నాడు, అమౌంట్ చేసిండు. వీడియో కాల్ చూస్తే మళ్ళీ ఆ వీడియో కాల్ ఆఫ్ చేసినాక ఈయన ఏదో వన్ మినిట్ వీడియో కాల్ మాట్లాడిండు. ఆ వీడియో కాల్ని ఆమె రికార్డ్ చేసుకుంది.
ఓహ్!
ఆమె రికార్డ్ చేసుకుంది. ఈయనకు ఆ నాలెడ్జ్ ఉంది, ఒక టెన్ డేస్ బ్యాక్ ఇలా అయింది అని.
హుహుహు. హ్మ్.
ఆ వీడియో కాల్లో రెండు విషయాలు జరిగాయి.
ఓహ్!
ఆ వీడియో కాల్ తర్వాత ఢిల్లీ నుంచి ఒక సిబిఐయో సెంట్రల్ ఇన్వెస్టిగేషనో ఏదో some fake call based on సిబిఐయో ఈడియో, ఇంకా some Delhi police, especial Delhi police నుంచి ఎక్కువ జరుగుతాయి సిబిఐ కన్నా మనం డిస్కస్ చేసుకుంటే.
Fake. హ్మ్. హ్మ్.
Delhi police, superintendent of police or పెద్ద పెద్ద వాళ్ళు ఇంకా అంతా సింబల్ కనిపిస్తుంటాయి దాంట్లో ట్రూ కాలర్లో.
హ్మ్. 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 హ్మ్.
మనం కాల్ చేసి నువ్వు లాస్ట్ ఇయర్ నువ్వు లాస్ట్ టెన్ డేస్ బ్యాక్ ఒక అమ్మాయితో వీడియో కాల్ మాట్లాడినావు హిందీలో, హిందీ ఆయన ఇంగ్లీషు సంస్కృతం అన్నీ బయటపడుతుంటాయి ఇప్పుడు.
హ్మ్. ఓహ్! హ్మ్.
సో అప్పుడు నువ్వు మాట్లాడినాక ఆ అమ్మాయి ఇప్పుడు చనిపోయింది, లాస్ట్ వీడియో కాల్ నీదే ఉంది. ఎందుకు చనిపోయిందంటే ఇద్దరు న్యూడ్ వీడియోస్ చూసుకున్నారంట, ఆమె యొక్క ప్రైవసీ నువ్వు డిస్టర్బ్ చేసినావంటే ఆమె చనిపోయింది.
హ్మ్. హ్మ్.
ఈయన ఉండి సార్ సార్ నేను ఇంపార్టెంట్ పనిలో ఉన్నా, అందరూ స్టాఫ్ వస్తున్నారు ఒక ఇరవై మంది, సార్ సార్ అర్జెంట్ ఒక్కసారి పర్సనల్గా మాట్లాడాలి సార్ అన్నాడు.
హ్మ్.
పర్సనల్ మాట్లాడితే ఇక నేనేదో మనోడు ఆడుతున్నా కానీ పోయినాం.
హ్మ్.
సార్ ఎవరో ఢిల్లీ పోలీస్ అంటే నాకేం నా పేరు మీద అది భయపడుకుంటూ నా పేరు మీద కేసు బుక్ అయిందంట సార్ అంటే ఢిల్లీ పోలీస్.
ఓహ్!
ఏం చేసినావు మరి, ఏం చేసినావు నువ్వు, ఈయన్నే పని చేసినావు కదా, ఈయన్నే ఉన్నావు లాస్ట్ టెన్ డేస్ బ్యాక్ ఈయన్నే ఉన్నావు కదా, నువ్వు ఎప్పుడు ఏంది అంటే ఏమో సార్ ఆమె చచ్చిపోయిందట ఢిల్లీలో అంటే ఎవడు కాల్ చేసి నీకు అని అని ఒకసారి ట్రూ కాలర్లు ఏమన్నా ట్రూ కాలర్లో ఏమని చెప్పినాక మళ్ళీ నేను రిటర్న్ కాల్ చేసిన.
ఓహ్! హ్మ్.
నేను ఆయన అడ్వకేట్ మాట్లాడుతున్నా, మే ఇస్కా అడ్వకేటే క్యా బోలో అంటే వాడు చెప్పిండు.
ఓహ్!
నేను ఒకటే మాట అని చెప్పిన, నువ్వు నిజంగా what ever నువ్వు నిజంగానే కాదు సరే ఓకే ఆయన చేసింది కరెక్టే, ఆమె చచ్చిపోయింది కరెక్టే, నువ్వు అరెస్ట్ వారెంట్తో వచ్చి మనం తీసుకపో, మా ఆఫీస్ అడ్రస్ ఇదని చెప్పిన.
హ్మ్. హ్మ్. ఓకే.
మళ్ళీ అక్కడి నుంచి ఒక్క ఒక్క కాల్ రాలే.
సో ఫేక్ కాబట్టి. హ్మ్.
డెఫినెట్లీ అరెస్ట్ వారెంట్ తీసుకోపో, లేకపోతే మా అడ్రస్ ఈయనే ఈయనే ఉన్నాడు వచ్చి తీసుకోపో అని చెప్పిన.
హ్మ్. హ్మ్. అదే.
ఇప్పుడు ఆయన అయితే ఢిల్లీ రాలేడు కదా, మళ్ళీ ఒక్క కాల్ రాలే.
అదే.
అంటే ఏంటంటే చాలామంది అమాయక ప్రజలు మన పర్సన్స్ లాగా భయపడిపోయి వాళ్ళు దాని తర్వాత ఏం చేస్తారంటే, ఇంతకుముందు వేరే రెండు మూడు ఎగ్జాంపుల్స్, నువ్వు నాకు ఐదు లక్షలు ఇస్తే కేసు విత్డ్రా చేస్తా, ఐదు లక్షలు ఎవరికి ఎవరి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయాలి?
హ్మ్. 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 హ్మ్.
చేయడు. వాడు ఓన్లీ ఒక యూపీఐ ఐడి ఇస్తాడు.
ఆ!
ఆ యూపీఐ ఐడి బ్యాంక్ అకౌంట్ తీస్తే ఎక్కడో చెన్నైయో కోల్కతానో గుజరాతో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అర్థమవుతుందా? అంటే వీళ్ళు భయపడిపోయి ఐదు లక్షలు ట్రాన్స్ఫర్ చేసినాక ఇంకొక రెండు లక్షలు అడుగుతారు, ఇంకొక మూడు లక్షలు అడుగుతారు. సో సుమన్ టీవీ ద్వారా ప్రేక్షకులు ఒకటే విజ్ఞప్తి, ఇట్లాంటి ఏమైనా ఫేక్ కాల్స్ వస్తే ఈవెన్ దో ఎవ్వడు ఇప్పుడు డీ సూసైడ్ అనేది కూడా డీక్రిమినలైజేషన్ ఆఫ్ సూసైడ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అబెట్మెంట్ ఆఫ్ సూసైడ్ వేరు, డీక్రిమినలైజేషన్ ఆఫ్ సూసైడ్ వేరు. మీ మీద క్రిమినల్ కేసు బుక్ అయింది అంటే మీరు బాజాప్తాగా మీకు వచ్చిన వాడు ఏ లాంగ్వేజ్లో మాట్లాడితే ఆ లాంగ్వేజ్ చెప్పండి, సరే భయ్ తప్పు చేసినా కమ్ విత్ అరెస్ట్ వారెంట్, నేను ఈయనే ఉన్నా వచ్చి తీసుకొని పోండి.
ఓకే.
మీరైతే అంటే నిజంగా పొడిచిన వాళ్ళకైతే మనం ఇట్లా చెప్పం.
హ్మ్. హ్మ్. అవును.
ఏదో చిన్న చిన్న వీడియో కాల్కు సూసైడ్కి దీనికి ఏం సంబంధం ఉందండి? ఈస్ట్కు వెస్ట్కు నార్త్కు సంబంధమే లేదు.
లేదు.
ఈస్ట్కు నార్త్ ఈస్ట్కి సంబంధం ఉంటుంది, సౌత్ ఈస్ట్కి సంబంధం ఉంటుంది, ఈస్ట్ వెస్ట్కి సంబంధమే లేదు.
లేదు.
సో ఇట్లాంటి ఎగ్జాంపుల్ జరిగితే డెఫినెట్గా వాళ్ళకి రివర్స్ ఆన్సర్ ఇవ్వండి.
హ్మ్.
ఈవెన్ దో you ఆయన నా అడ్వకేట్ ఆఫీస్లో పనిచేస్తుంది కాబట్టి నన్ను అప్రోచ్ అయ్యండి.
అవును.
ప్రతి ఒక్కరికి కూడా అడ్వకేట్ అందుబాటులో ఉండాలని లేదు.
హ్మ్.
మీరు డైరెక్ట్గా ఈయనే ఉన్నా తీసుకొని పోండి అని చెప్పండి.
అది.
ఇంకోసారి మీకు కాల్స్ రావు. అలాంటి కాల్స్ చూసి మీరు హండ్రెడ్ పర్సెంట్ బయట భయపడద్దు.
హ్మ్.
ఉరి చాలామంది ఉరేసుకుంటారు, సూసైడ్ చేసుకుంటారు మా మీద ఇట్లా అయిందని. ఇంట్లో చెప్పుకోలేని పరిస్థితి, పేరెంట్స్ కానీ వైఫ్ కానీ, వైఫ్ భార్య భర్త కానీ, భర్త భార్య కానీ చెప్పుకోలేని పరిస్థితులు ఇవన్నీ.
హ్మ్.
సో ఇలాంటివన్నీ కూడా భయపడకండి. నియరెస్ట్ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇంకా బెటరు.
హ్మ్.
వాళ్ళే ఈ వాళ్ళ ఆ పోలీస్ వాళ్ళకి ఇంకా పోలీస్ లాంగ్వేజ్లోనే వాడు రిటర్న్ ఇచ్చి కూర్చుంటాడు. ఇంకా వాడు ఎక్కువ టార్చర్ పెడితే మీరు నియరెస్ట్ సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా ఆ నెంబర్పై ఆ యూపీఐడిపై మీరు కేసు క్రిమినల్ కేసు కూడా రిజిస్ట్రేషన్ చేయొచ్చు.
Thank you sir.
Welcome.